విద్యార్థులు చదవకపోతే ఉపాధ్యాయులు పనిష్మెంట్ ఇవ్వడం చూసాం. స్కూల్కి సరిగా రాకపోతే తల్లిదండ్రులను పిలిపించడం విన్నాం. చెప్పింది వినకపోయినా రాయకపోయినా లాగి లెంపలు తినేవారు ఉన్నాం. ఇది ఒకప్పటి మాట. కార్పొరేట్ స్కూల్ వచ్చాక వారి పెత్తనంతో బెత్తంకు ఫుల్ స్టాప్ పడింది. ఉపాధ్యాయులు విద్యార్థులపై చేయి చేసుకుంటే ఆ మాస్టర్పై వేటు పడుతుంది. కానీ విజయనగరం జిల్లా బొబ్బిలి మండలం Penta Z P high school H M విద్యార్థులలో మార్పు తీసుకురావాలి, వారు బాగా చదవాలి, భవిష్యత్ బాగుండాలని హెచ్ఎం రమణ తనకు తానుగా పనిష్మెంట్ ఇచ్చుకున్నారు. అక్కడి హెచ్ఎం రమణ చేసే వినూత్న ప్రయత్నం సోషల్ మీడియాలో వైరల్ అయింది. మంత్రి లోకేష్ వరకు వెళ్లిపోయింది. ఆయనకు ఆయన పొందే పనిష్మెంట్ ఏమంటే, ప్రార్థన చేసే సమయంలో మీరు చదవడం లేదు, అందుకు మేము కొట్టలేము, తిట్టలేము, ఏమీ చేయలేము, మీ దగ్గర చేతకాని వారిలాగా చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చిందని Penta Z P school H M Ramana విద్యార్థుల వద్ద ఆవేదన వ్యక్తం చేశారు. మా వల్ల తప్పున్నా చెప్పండి, ఏమిటి పరిస్థితి అంటూ ప్రార్థన సమయంలో ఆవేదన చెందారు. చివరకు సాష్టాంగ నమస్కారం చేసి గుంజీలు తీశారు. విద్యార్థులు వద్దన్నా ఆగలేదు. మాకు చేతనైన వరకు మేం చేస్తున్నాం, మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయకపోతే పాఠశాలకు పంపించడం వృధా అన్నారు. దీనిపై మంత్రి లోకేష్ సానుకూలంగా స్పందించారు. మాస్టర్ చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, మార్పు చేద్దామంటూ సెలవిచ్చారు. ఇప్పుడు ఇది వైరల్ అవుతుంది. విద్యార్థులు చదవకపోతే ఉపాధ్యాయులు.
మన్మథ అయిపోయింది. మన్మథ అయిపోయింది.
ప్రియమైన తల్లిదండ్రులారా, మాకు చేన చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం. మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీరు స్కూల్కి పంపించడం వృధా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు. మీరు మీ పిల్లల్ని హద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది. ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి. ఇంకా దేనికోసం అయితే పంపిస్తే పాఠశాల పంపించొద్దు. ఇది నా యొక్క విజ్ఞప్తి. ఓకే.